గుంటూరు ఉర్దూ బాలుర పాఠశాలలో సోమవారం జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన అట్టహాసంగా ప్రారంభమైంది. ఎమ్మెల్యే నసీర్ ఈ ప్రదర్శనని ప్రారంభించి విద్యార్థుల ప్రయోగాలను ఆసక్తిగా తిలకించారు. దేశ భవిష్యత్తును మార్చే శక్తి విద్యార్థుల సృజనాత్మకతకు ఉందని, ఇటువంటి ప్రదర్శనలు వారిలోని ప్రతిభను వెలికితీస్తాయని ఆయన కొనియాడారు. విద్యార్థులు ఇక్కడితో ఆగకుండా రాష్ట్ర స్థాయిలోనూ సత్తా చాటాలని ఆకాంక్షించారు. డీఈఓ సలీం బాషా, ఎంఈఓ కుద్దూస్, జిల్లా సైన్స్ అధికారి గౌసుల్ మీరా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇదంతా ఆర్గానిక్ ఫార్మింగ్ అంటారు సార్. ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఏంటంటే పశువుల నుంచి చెత్త నుంచి పేడ, బయట నుంచి మాన్యూర్ చేయడం జరిగింది సార్. ఇది వాడటం వల్ల ఏంటంటే లాభం మనకి మంచి మంచి లాభం వచ్చింది. మనీ మనం పెంచుకున్నాం సార్. ఆకు, క్యారెట్, పండ్లు
అంటే మెన్యూర్ తయారు
మాన్యూర్ మాన్యూర్ తయారైంది. దానివల్ల మనకి మంచి మంచి రైతులకు మంచి లా లాభం అయింది సార్. ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా ఇది మనకి. అలానే మనల్ని పశువులు పెంచుకోవడం వల్ల లాభం ఏంటంటే పాలు అవి కూడా వస్తాయి సార్. దీని అంతటిని సస్టైనబుల్ అగ్రికల్చర్.
సెకండ్ ఇయర్ నెంబర్ సెకండ్. ఓకే సరే, అయితే ముందు బాగానే ఉంది, మీరు చెప్పగలుగుతున్నారా? సార్ ఎక్స్ప్లెయిన్ చేయమంటే
సార్ సార్ ఇక్కడికి వస్తే మొత్తం చెప్తాం.
ఓకే.
Components and cables advantage.
గ్రీనరీని ఐడెంటిఫై చేయాలి, ఆ కలర్ ఐడెంటిఫై చేయాలి.
ఒకసారి పెట్టి నేను తీసి వీడియో తీసుకుంటా.
ఇప్పుడు గ్రీనరీని ఐడెంటిఫై చేసింది, లేదంటే రెడ్ కలర్ని ఐడెంటిఫై చేసింది.
My name is K. Sir, our project name is Smart Irrigation System. Sir, aim of this project conservation of water in some areas, sir. That is why we taken this project, sir. Farmers, it is useful to farmers like agriculturists in our home also, sir.
తర్వాత
We used components, sir. Soil moisture sensor, Arduino Uno, breadboard for other connections.
నత్రజని ఎరువులు బాగా
సో ఫెర్టిలైజర్స్ కూడా వాడేది న్యాచురల్ ఫెర్టిలైజర్స్ వాడదాం
అవును సార్. సో నేల సారం పెరిగి సార్.
నాకు అర్థమైంది. వాటర్ ఎక్కువ వాడడం వల్ల పంటకి నష్టం జరగకుండా ఎఫిషియెంట్గా ఎంత కావాలంటే అంత వాడుకొని.
Sir, ఇప్పుడున్న పరిస్థితుల్లో నదుల్లో, కాలువల్లో వాటర్ అనేది కలుషితం అవుతుంది సార్. అలా అవ్వకుండా ఈ ప్రాజెక్ట్ అనేది మేము సెలెక్ట్ చేసుకున్నాం సార్. దీనివల్ల ఇది మాకు ఏటీఎల్ ల్యాబ్లో జీరో ఫోర్ సార్. దీన్ని కొంచెం ప్రాసెస్లో ఉంది సార్, కొంచెం ప్రాసెస్లో ఉంది సార్. ఇది అవసరం అవుతుంది దాన్ని మొత్తం తెలియజేస్తుంది సార్. హెచ్ఎల్ఈ మొత్తం ఇంకా కొంచెం అప్డేట్ చేయాలి సార్. దీనికి సాయిల్ వాటర్ సెన్సర్, వాటి న్యూట్రియంట్స్ అవన్నీ అందించేటట్టు planning. Thank you sir for this.
అలాగే రెండవ రూమ్ని గౌరవ డిప్యూటీ మేయర్ సంజీవ మేడం గారు ప్రారంభించి విద్యార్థుల యొక్క ప్రదర్శనలను ఆసాంతం తిలకిస్తూ వారి యొక్క వివరణను గౌరవ శాసనసభ్యులు వారు ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఉండండి కలెక్టర్ గారు.
రాష్ట్రంలో ఆత్మనిర్భర్ భారత్ అనే నినాదంతో గౌరవ ప్రధానమంత్రి గారు తీసుకొచ్చినటువంటి ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి వాడేటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా భారతదేశంలో తయారు చేసుకోవాలనేటువంటి ఆలోచనతో, ముఖ్యంగా ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మనందరికీ కూడా తెలుసు. వాడుకునేటువంటి ప్రతి వస్తువును కూడా భారతదేశంలో తయారు చేయాలంటే కొత్త వస్తువులు కూడా దాని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి, ముఖ్యంగా పిల్లల్లో ఈరోజు కేవలం చదువులంటే పుస్తకాలకు పరిమితం కాకుండా టెక్నాలజీ పరంగా, సైన్స్ పరంగా వారు కొత్త వస్తువులను తయారు చేయాలి. ముఖ్యంగా కొన్ని అంశాలను తీసుకొని ఈరోజు సస్టైనబుల్ అగ్రికల్చర్ దగ్గర నుండి గ్రీన్ ఎనర్జీ దగ్గర నుంచి వేస్ట్ వెల్త్ కానీ ఇటువంటి ఏడు అంశాల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సైన్స్ ఎగ్జిబిషన్ను నిర్వ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో నుంచి ప్రతి ఒక్క మండలానికి ఒక క్లస్టర్కి ఒక ఇది తీసుకొని ఒక ప్రొమో తీసుకొని దానిని పూర్తి స్టేట్ వైడ్గా కొంత మంచి మంచి ఐటమ్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి మంచి గిఫ్ట్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని, ఎందుకంటే దీనివల్ల ప్రతి ఒక్క విద్యార్థి కూడా మనం ఏం తయారు చేయగలుగుతాం అనేటువంటి ఆలోచనని, ఒక సంకల్పాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే నారా లోకేష్ గారు, IT శాఖ మంత్రి గారు పెద్ద ఎత్తున చేపట్టడం చాలా గొప్ప విషయం. ఈరోజు ఈ స్కూల్లో మేము చూసాం, చాలా మంచి మంచి అగ్రికల్చర్కి సంబంధించినటువంటి వాటర్ యూసేజ్ కానీ, ఫెర్టిలైజర్స్ కానీ, ఆర్గానిక్ అగ్రికల్చర్ కానీ, అలాగే ఇప్పుడే ఒక మంచి ఐటమ్, ఎందుకంటే హ్యాండిక్యాప్ పర్సన్స్ ఉన్నారు ఈరోజు, వాళ్ళందరికీ కూడా ఒక అసిస్టెంట్ కావాలని చెప్పి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఇన్నోవేషన్ ఏదైతే ఉందో ఒకే చైర్ మీద కూర్చొని అతనికి కావాల్సినటువంటి అన్ని వస్తువుల్ని సమకూర్చుకునేటువంటి ఒక మంచి ఆలోచనతో, సృజనాత్మకతో ఒక విద్యార్థి ఆలోచించడం అనేది చాలా గొప్ప విషయం. ఇటువంటి ఆలోచనలన్నీ కూడా బయటికి తీసుకొని వచ్చి పిల్లల్ని భావితరాలకు ఒక మంచి సంకల్పాన్ని కల్పించేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ ప్రభుత్వం తీసుకోవడం చాలా సంతోషం. ముందుగా IT శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతాను.